చదువుకున్నారా మీరు కొత్తారా ఇక్కడ స్కూల్ మీరు మేం చదువుతాం అమ్మా మేం చదువుతాం అమ్మా ఏదో క్లాస్ చిన్న కొండ சந்திரன் அம்மா கிட்ட இதெல்லாம் చూసినాங்களே డైరెక్ట్ గా చూడலை சந்திரன். இது எல்லாம் போட்டஜிகல்ல. சென்ட் அம்மா አይ አሪፍ ነው

티나 티나 접접 들지 못할 거 같아. 내가 뭐 저기 저기. 티나 접접 들지 못할 거 같아. 내가 뭐 저기 저기. 티나 접접 들지 못할 거 같아. 사르나브라. 사르나브라. 접접 들지. 이제 이제 왔나 지금 오죠. 나만

పైన కూర్చోగతావాట్ కదా అమ్మాయి కూర్చోలేదంటే ఇబ్బంది ఉందంటుంది చూడండి కొంచెం ఓకే అమ్మాయి పర్లేదు ఇప్పుడు మొత్తం మీ ఇంట్లో తొమ్మిది మంది ఉన్నారమ్మా మీరు మీ నాన్న మీ అమ్మ నాయన ఇద్దరు ఇద్దరు తమ్ముళ్ళ వాళ్ళిద్దరు ఇద్దరు పెళ్లిళ్ళు అయిందా ఒక వాళ్ళకు అబ్బాయా ఒక అమ్మాయి అయితే ఉందా ఎక్కడుంది ఏం చేస్తారు దాంట్లో కనిసారా ఏమాత్రం వస్తుంది కంటే ఏంటమ్మా ఏంటి చెప్పు

వైనౌన్ సెట్ ఓకేమ అబంద గ్యామ్ కాల అడగొ సార్ నాన్న మామ కస్టమర్లన్న బాప నేను ఒక బిల్లు కావాలి సార్ కిరాణా షాప్ ఎమ్మా కిరాణా కి షాప్ కిరాణా ఇక్కడ కార్పొరేషన్ ఫండ్ ఉంది బట్ ఈ రెండు పాజిబిలిటీలో తీగదీ కూడా చెక్ ఓకే వర్కౌట్ చేయండి మాట్లాడదాం తీసుకో కరెక్ట్ కదా తీసుకో